Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జూన్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిథున రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే అష్టమ శని అయిపోయింది. భాగ్యస్థానంలో శని కుంభంలో మూల త్రికోణ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. లాభస్థానంలో గురు రాహువులు ఇద్దరు కూడా సంచరిస్తున్నాడు. రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు కూడా అక్కడే ఉన్నాడు. ద్వితీయ స్థానంలో నీచబట్టిన కుజుడు శుక్రుడితో కలిసి సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇక్కడ ఈ ద్వాదశ రాశుల్లోకెల్లా మేషరాశి వారి తర్వాత మిథున రాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. మరి ఏ విషయాల్లో అనుకూలంగా ఉంది? మరి ద్వితీయంలో ఉన్నటువంటి నీచ కుజుడు కర్కాటకంలో శుక్రుడితో కలిసి ఉండటం వల్ల ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలుగజేస్తాడు, వాటికి ఏంటి పరిహారాలు అనేటువంటి అంశాలన్నింటి గురించి కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట మిథున రాశి వారికి ఈ మాసం కొద్దిగా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కాస్త ఒడిదుడుకులు తప్పవు. కొంత రుణాలు తీసుకోవటం, డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకోవటం ఇటువంటివి అనేటువంటివి జరుగుతాయి. జరిగినా కూడా అది మీ యొక్క మీ ప్రొఫెషన్కి అభివృద్ధి చేసేటువంటి విధంలో, అంటే మీ ప్రొఫెషన్ని, మీ వృత్తిని, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, మీ బిజినెస్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగానే జరుగుతుంది. కానీ అప్పులు చేసి ఇబ్బంది పడటం అనేటువంటిది అయితే జరగదు. కనుక కొంత రుణాలు చేయవలసి వచ్చినా అది ఇబ్బందికరమైన పరిస్థితి అయితే కాదు ఈ మాసంలో. దీనికి కారణం ఏంటంటే అష్టమ శని అయిపోయింది. అట్ the same time ఈ గురు రాహువులు లాభస్థానంలో ఉండడం వల్ల అది మీరు చేపట్టేటువంటి పని ఏదైనా కూడా లాభసాటిగానే పూర్తవుతుంది. కనుక బ్యాంకు రుణాలు కూడా మీకు వస్తాయి. వాటి రీత్యా మీ యొక్క ప్రాజెక్ట్స్ని చక్కగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి చాలా బాగుంది. కానీ కొన్ని విషయాల్లో చిన్న చిత్రమైన విషయాలు జరుగుతాయి. ఏమిటంటే చిన్న చిన్న విషయాలకి అనవసరంగా ఆందోళన చెందుతారు. చాలా పెద్ద పెద్ద సమస్యల్ని చాలా సునాయాసంగా దాటేస్తారు. ఇది ఈ మాసం మీకు జరిగేటువంటి అంశం.
ఎంతో జనాలందరి దృష్టిలో భయంకరమైన సమస్యల్ని సునాయాసంగా దాటుతారు. చిన్న చిన్న విషయాలకి కంగారు పడి, భయపడి, తొందరపడి మాట్లాడటం, తొందరపడి బయటపడిపోవటం ఇటువంటివి చేస్తారు. కనుక ఈ విషయంలో మాత్రం మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ మాసంలో ద్వితీయ స్థానంలో కుజుడు నీచబట్టి ఉండడం వల్ల కుటుంబ పరంగా, జీవిత భాగస్వామి పరంగా, వ్యాపార భాగస్వాముల పరంగా కొద్దిపాటి వాగ్వివాదాలు, అనవసరమైనటువంటి వాదోపవాదాలు, అనవసరమైన చర్చలు జరుగుతాయి. వీటిని మీరు ప్రయత్నపూర్వకంగా ఆపి తీరవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరి ఈ లాభస్థానంలో ఉన్న గురు రాహుల యొక్క సంచార రీత్యా, బుధుడి సంచార రీత్యా కూడా వ్యాపారం అనేటువంటిది మంచి లాభసాటిగా ఉంటుంది. స్పెక్యులేషన్స్ ఫలిస్తాయి. స్పెక్యులేషన్స్ అంటే స్టాక్ మార్కెట్స్, స్టాక్ బ్రోకింగ్ చేసేటువంటి వాళ్ళకి ఏ షేర్స్ పెరుగుతాయి అనుకుంటారో ఆ షేర్స్ తప్పనిసరిగా పెరుగుతాయి. అలాగే ఒక కొత్త ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఈ ప్రాజెక్ట్ అయితే లాభసాటిగా ఉంటుందని కనుక మీరు అనుకున్నారనుకోండి, అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా మీకు ఉంటాయి. మీ సృజనాత్మక శక్తికి, మీ ఆలోచన సరళికి మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే దూరంగా ఉండి విడిపోయినటువంటి స్నేహితులు కానీ, అలాగే భార్యాభర్తలకు కానీ, విడిపోయినటువంటి రాజకీయ ఆ ప్రముఖుల్ని కానీ చక్కగా అనుసంధానం చేసి కలిపి వాళ్ళని ఒకే తాటి మీదకి తీసుకొచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇది ఒక్క రాజకీయాల్లోనూ ఈ బంధాలు అనుబంధాల విషయంలోనే కాకుండా మీ వ్యాపారంలో కూడా మీరు ఇలా చేయగలుగుతారు. అంటే సక్సెస్ఫుల్గా అందరినీ ఒక తాటి మీదకి తీసుకురాగలుగుతారు. దానివల్ల మీరు చేసేటువంటి వృత్తి మీకు మంచి లాభాలను ఇవ్వటం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీకు మంచి పేరు ప్రతిష్టలు రావటం కూడా జరుగుతుంది. కాకపోతే ఈ సంవత్సరం అంటే ఈ మాసం ముఖ్యంగా కొంచెం నిద్ర లేమి అనేటువంటిది బాధిస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఇందాక నేను చెప్పినట్లుగా చిన్న చిన్న విషయాలకు కూడా ఆందోళన పడటం, ప్రతి విషయంలోనూ కంగారు పడటం, తొందరపడి నోరు జారటం, మాట తూలడం, రహస్యాలు దాచలేక చెప్పేయటం, ఇటువంటివన్నీ జరుగుతాయి. జరిగినప్పుడు సహజంగానే సంఘర్షణలు ఏర్పడతాయి. ఆ ఘర్షణల రీత్యా కొంత మానసిక ఆందోళన రీత్యా నిద్రలేమనేటువంటిది ఏర్పడుతుంది. కనుక ఈ మాసం ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు కాస్త వాక్కుని అదుపులో ఉంచుకోవాలి. అంటే మాట్లాడే మాటని కొంచెం పొదుపుగా, జాగ్రత్తగా, అవసరమైన చోట మాత్రమే మాట్లాడండి. ఇది ముఖ్యంగా ఈ మాసం మిథున రాశి వారికి చెప్పదగిన సూచన.
ఇంకా మిథున రాశి వారికి ముఖ్యంగా స్త్రీ సంతాన విషయంలో మంచి అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తోంది. స్త్రీ సంతానానికి కానీ పురుష సంతానానికి కానీ వాళ్ళ యొక్క అభివృద్ధి విషయంలో కానీ వాళ్ళ వివాహాల విషయంలో కానీ ఈ మాసం అనుకూలంగా ఉంది. మంచి సంబంధాలు కుదురుతాయి. ఈ విషయంలో మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ముందంజ వేయవచ్చు. ఈ మాసం మీ మాటకి ఎదురుండదు, మీ మాటే శాసనంగా చలామణి అవుతుంది. ఇటువంటి స్థితి మీకు లభిస్తుంది. ఇక ఈ భాగ్యస్థానంలో ఉన్న శని సంచార రీత్యా తల్లిదండ్రులకి కానీ, అలాగే ఈ తండ్రి వంటి వారికి మేనమామలు, బాబాయిలు, అట్లాగే పిల్లనిచ్చినటువంటి మామగారు, వీళ్ళ ఎవరికైనా సరే వీళ్ళకి సంబంధించిన విషయాల్లో కొంత అనారోగ్య సూచనలు, వాళ్ళతో కొంత భేదాభిప్రాయాలు ఏర్పడటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అటువంటి వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా శనివారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చేస్తే మీకు ఆ ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోతాయి. మరి ముఖ్యంగా ఈ మాసం మిథున రాశి వాళ్ళకి అన్ని రకాలుగా బాగుంది. ఏ రంగం వాళ్ళకైనా, ఏ పని చేసేటువంటి వాళ్ళకైనా ఆ పనిలో వాళ్ళకి లాభం కలిగి తీరుతుంది. ఆర్థికంగా కూడా ముందుగా ముందంజ వేయగలుగుతారు. కొంత ఇబ్బంది ఉన్నా ఫైనల్గా అవుట్పుట్ అనేది బాగానే ఉంది. కానీ ఒక విషయం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే స్త్రీ మూలకమైనటువంటి వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది ఆ స్త్రీ అనేటువంటిది జీవిత భాగస్వామి కావచ్చు, తల్లి కావచ్చు, కూతురు కావచ్చు, లేదా స్నేహితురాలు కావచ్చు. వీళ్ళ విషయంలో కొంత తగాదాలు, ఘర్షణలు వచ్చే అవకాశం ఉంది. కనుక వాటికి తావివ్వద్దు. ముఖ్యంగా వేరే రకమైనటువంటి స్త్రీల రీత్యా అయితే ధన నష్టం, పరువు నష్టం కూడా సంభవించే అవకాశం ఉంది. కనుక ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోవద్దు. ఇకపోతే ఈ మాసం మిథున రాశి వారికి మీరు మీరుగా చేసుకోదగినటువంటి మంచి పరిహారాలు చెప్తాను, వాటి యొక్క రిజల్ట్స్ కూడా చెప్తాను. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే పక్షులకి ఆహారం వేయండి. పక్షులకి గనక గింజల్ని ఆహారంగా వేసేటట్లయితే మీరు చేసేటువంటి వృత్తిలో, బిజినెస్లో మంచి అభివృద్ధి ఉంటుంది. అట్లాగే రెండో పరిహారం ఏంటంటే వెండి ఉంగరాన్ని ధరించండి. వెండి ఉంగరాన్ని ధరించడం వల్ల అది మీకు ఏ పని చేసినా కూడా మీకు అది అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఇదొక మరొక ముఖ్యమైనటువంటి పరిహారం. అట్లాగే చాలా చిన్నది ఉపయోగపడేది మరొక పరిహారం ఇస్తాను. అదేంటంటే మీ ఇంట్లో మనీ ప్లాంట్ని పెంచండి. దీనివల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో లోటు లేకుండా ఉంటుంది. మనీ ప్లాంట్ ఎవరు పెంచినా కూడా వాళ్ళకి ఆర్థికపరమైన అంశాల్లో లోటు ఉండదు. కానీ మిథున రాశి వారి ఇంట్లో గనక మనీ ప్లాంట్ ఉంటే అది మరిన్ని శుభ ఫలితాలను ఇస్తుంది. కనుక మీ రాశి వారికి ప్రత్యేకంగా ఈ పరిహారాలు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది.
ఇక్కడ అంతా బాగుంది, కానీ లాభస్థానంలో గురుడు కూడా మంచి యోగ్యమైనటువంటి పనులు చేయిస్తాడు, మంచి పేరు ప్రతిష్టలు తెప్పిస్తాడు, అలాగే సమాజంలో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. కానీ ఈ గురువు రాహుతో కలిసి ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంత అపనిందలు, అపవాదులు, అలాగే స్నేహితుల మధ్య భేదాభిప్రాయాలు, అన్నదమ్ముల మధ్య విభేదాలు, తల్లిదండ్రులతో ముఖ్యంగా తండ్రితో విభేదాలు, ఇవన్నీ కల్పించే అవకాశం ఉంది. కనుక తప్పనిసరిగా మీరు గురు సేవ చేయాలి. అంటే సద్గురువుకి సేవ చేయాలి. అంటే దత్తాత్రేయ స్వామి వారి ఇట్లాగా రాఘవేంద్ర స్వామి వారికి కానీ ఇట్లా వాళ్ళ సేవ చేయాలి. వాళ్ళ మందిరాలకు వెళ్ళి పూజ చేయటం కానీ సేవ చేయటం కానీ చేయాలి. నిజమైన సద్గురువు లభిస్తే తప్పనిసరిగా గురు సేవ చేసేటట్లయితే ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మాసం అంతా కూడా మీరు ఉదయం సాయంత్రం ఆవు నేతితో దీపారాధన చేస్తే మీకు ఈ మాసం అంతా ఎదురు లేని శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రంగం ఆ రంగం అని ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఇదే పరిహారం. అట్లాగే ఈ మాసం ఏ రకమైన అభివృద్ధి కోరుకున్నా, అంటే విద్యాభివృద్ధి కావచ్చు, ఆర్థికాభివృద్ధి కావచ్చు, పిల్లల యొక్క అభివృద్ధి కావచ్చు, ఏదైనా సరే, ఏది కోరుకున్నా సరే మీరు మీరు చేయవలసిన ఈ మాసం మొత్తం చేయవలసినటువంటిది ముఖ్యంగా ఆవు నేతితో ఉదయం సాయంత్రం దేవుడి దగ్గర దీపారాధన చెయ్యండి. అది కూడా దత్తాత్రేయ స్వామి వారి ఫోటో ముందు చేస్తే మరీ మంచిది. కనుక ఈ ఒక్క పరిహారాన్ని మీరు పాటించండి. నేను చెప్పిన జాగ్రత్తలు పాటించండి. తొందరపడి మాట అనద్దు, అనిపించుకోవద్దు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మిథున రాశి వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.